నన్ను బట్టి సేవకునికి చెడ్డ పేరు రాకూడదు, నా ప్రవర్తనను బట్టి సేవకునికి చెడ్డ పేరు రాకూడదని ఆలోచన చేసిన గొప్ప ఆలోచన కలిగినటువంటి స్త్రీగా మనకి షూనేమిరాలు కనిపిస్తుంది. లోపలికి వచ్చేయచ్చు. వెళ్ళి ఏ గెహాజీ వెళ్ళి అయ్యగారు పిలుస్తున్నారని పిలిచినప్పుడు ఆమె లోపలికి వచ్చి, కానీ తలుపు నొద్ద నిలబడిందంట. తలుపు నొద్ద ఎందుకు నిలబడిందంటే లోపలికి వెళ్ళి వెళ్ళటం వల్ల చెడ్డ పేరు వస్తుందేమో అని, సమాజం ఏమైనా చెడ్డగా ఆలోచన చేస్తుందేమో, చెడ్డగా మాట్లాడుకుంటుందేమో, నా వలన సేవకునికి చెడ్డ పేరు ఎందుకు రావాలి అని సేవకునికి చెడ్డ పేరు రాకుండా ఉండటం కోసమే ఖచ్చితంగా ఆమె ద్వారమునొద్ద తలుపునొద్ద నిలవబడి ఉండేటటువంటి అవకాశం ఉంది. ఎంతమంది ఆలోచన చేస్తారు చూడండి, చెప్పండి చెప్పండి ఇలాగా స్త్రీలైనటువంటి వారు మమ్మల్ని బట్టి సేవకుడికి, మమ్మల్ని నడిపించే సేవకుడికి, మమ్మల్ని ఆత్మీయంగా బలపరిచేటటువంటి సేవకుడికి మమ్మల్ని బట్టి ఎటువంటి చెడ్డ పేరు రాకూడదు, మా ప్రవర్తనను బట్టి మా క్రియలను బట్టి సేవకుడికి ఎటువంటి చెడ్డ పేరు రాకూడదని ఆలోచన చేసి ఆలోచనతో బ్రతికేటటువంటి స్త్రీలు ఎంతమంది ఉన్నారు మీరు ఆలోచన చేయండి. సేవకుడికి ఎప్పుడు చెడ్డ పేరు వస్తుంది? సంఘానికి వచ్చినటువంటి విశ్వాసులైనటువంటి స్త్రీల యొక్క ప్రవర్తన సరిగా లేనప్పుడు ఆ ప్రవర్తనను బట్టి సమాజం ఏమనుకునే అవకాశం ఉంది. ఎవరండి వీళ్ళకి సేవకుడు, వీళ్ళు ఎవరు, వీళ్ళ పాస్టర్ ఎవరు, ఏం చెప్పడా వీళ్ళకి, ఈ రకంగా మాట్లాడుతుంటారు, ఈ రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు, ఏం చెబుతున్నాడు ఆయన సంఘంలో చర్చిలో ఏం చెప్తున్నాడు. చాలామంది అలా మాట్లాడటం కూడా నేను విన్నాను. కొంతమంది వేరే ఊర్లకు సువార్తకు వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది పురుషులు మా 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 భార్యలు ప్రార్థనకు వెళ్తున్నారు వస్తున్నారు, కానీ వాళ్ళలో ఎటువంటి ప్రవర్తన, మా వాళ్ళ ప్రవర్తనలో ఎటువంటి మార్పు కనిపించట్లేదు మాకు. మరి ఏం వెళ్తున్నారు, ఏం వింటున్నారు, మరి అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారు ఏం చెబుతున్నాడు, అసలు చెప్తున్నాడో లేదో చూసారా? అంటే విశ్వాసుల యొక్క ప్రవర్తన అనేది సరిగా లేకపోతే ఆ చెడ్డ పేరు అనేది ఎవరికి వస్తుందంటే చెప్పండి, ఎవరికి వస్తుంది? సేవకుడికి వస్తుంది, సేవకుడికి వస్తుంది. ఆ చెడ్డ పేరు కూడా రాకూడదు అన్నటువంటి ఆలోచన చేసినటువంటి గనురాలే ఈ షూనేమురాలు అయినటువంటి స్త్రీ. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రవర్తన, విశ్వాసులుగా మీ ప్రవర్తన అనేది మిమ్మల్ని నడిపించే మీ సేవకుడికి చెడ్డ పేరు తీసుకొచ్చేదిగా ఉండకూడదు. కనుక ప్రవర్తన విషయంలో కూడా ఆలోచన, ఏం చేస్తే బాగుంటుంది, ఏం మాట్లాడితే బాగుంటుంది, ఏం చేయటం వల్ల మా సేవకుడికి మంచి పేరు వస్తుంది, ఏం మాట్లాడటం వల్ల మా సేవకుడికి మంచి పేరు వస్తుంది, లేదా ఏం చేస్తే మేము చెడ్డ పేరు వస్తుంది అనేది ఆలోచన చేసి చాలా మెలకువగా చాలా జాగ్రత్తగా ప్రవర్తించవలసిన, జీవించవలసినటువంటి అవసరత విశ్వాసులైనటువంటి స్త్రీ పురుషుల మీద ఉంది. స్త్రీల మీదే కాదు, స్త్రీ పురుషుల మీద ఈ యొక్క బాధ్యత ఉంది అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం ఈ సందర్భాన్ని బట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరత కూడా ఉంది.